దేవునికి మహిమ కలుగును గాక. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఇశ్రాయేలీలు మరి ఎర్ర సముద్రం దాటి అరణ్య ప్రాంతంలోనికి వచ్చి ఇంకా అక్కడ కాదేశ్ అరణ్యము, పారాన్ అరణ్యము, సీను అరణ్యము, ఇలాగా అరణ్యాలన్నీ దాటుతూ దాటుతూ వస్తున్న సమయం అది. అయితే సీను అరణ్యం దగ్గరికి వచ్చారు. అది మొదటి నెలలో వచ్చారు. అలా బయలుదేరి వచ్చిన తర్వాత మిర్యాము గారు చనిపోతారు. ఆమెను పాతి పెట్టిన తర్వాత అక్కడి నుంచి అలా ముందుకెళ్తూ ఉంటే అక్కడ ప్రజలకు నీరు కావలసి వచ్చింది. ఆ సమాజం పోగు చేసి వారి కనుల ఎదుట బండతో మాట్లాడము, నీవు ఈ కర్రను, అందుకే మాకు నీళ్లు లేవు, మమ్మల్ని కాని చోటికి తెచ్చుటకు ఐగుప్తులను మమ్మల్ని ఏల రప్పించితిరి. మాట మాటికి ఒక దైవజనుడితో అనే మాటలండి ఇవి. క్రైస్తవుడిగా అయ్యావు, క్రైస్తవుడు అయిన తర్వాత కష్టం వస్తుంది, నష్టం వస్తుంది. లోకంలో మనిషి లోకంలో జీవిస్తున్నావు, లోకంలో మనుషులకి వచ్చినట్టుగానే వస్తూ ఉన్నప్పుడు నువ్వు అన్నిటికీ దైవజనుడి మీదే అలుగుతూ ఉంటావేంటి? ఇదిగో మోషే మీద అలిగారు వీళ్ళందరూ, ప్రజలందరూ కూడాను మోషే మీద అలిగి, ఇగో నీరు లేకపోతే అడగడము, మాంసం లేకపోతే అడగడము, అడిగితే పర్వాలేదు, అలుగుతూ ఉన్నారు, సనుగుతూ ఉన్నారు. అయితే ఇక్కడ కూడా వచ్చి వాళ్ళు అంటూ ఉన్నారు, ఇదిగో మేమును మా పశువులను ఇక్కడ చనిపోనట్లు ఈ అరణ్యములోనికి యెహోవా సమాజమును మీరు ఎలా తెచ్చితిరి? మేము కాని చోటికి మమ్ము తెచ్చుటకు ఐగుప్తులో నుంచి మమ్మల్ని ఎలా రప్పించితివి? ఈ స్థలంలో గింజలు లేవు, అంజూరు పువ్వులు లేవు, అంజూరులు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, తాగుటకు నీళ్ళే లేవనిది. సీను అరణ్యంలో ఇస్తాడు కదా దేవుడు, కంగారు పడితే ఎలాగా? నీకు 12 అయితే కానీ భోజనం రాదు, 1 గంట అయితే కానీ భోజనం తయారు కాదు. నీకు 12 గంటలు, నీకు 11 గంటలకే భోజనం సిద్ధపరచాలా? ఆ సమయానికి రాకపోతే నీ యజమానిని అడగాలి. సమయం వచ్చేంత వరకు వెయిటింగ్ చేయాలి. మరి వెయిటింగ్ చేయకుండా ప్రజలు ఇక నా నీళ్ళు లేవు మాకు, నీళ్ళు లేవు మాకు, తినడానికి తిండి లేదు మాకు, ఇటు ఒకలా ఇద్దరా 30 లక్షల మందిని, 30 లక్షల మందికి ఆకాశం నుంచి మన్నాను ఇచ్చాడు దేవుడు. బండలో నుంచి నీళ్ళు ఇస్తున్నాడు, పొరేలను పంపిస్తూ ఉన్నాడు. ఎప్పటికప్పుడు ఆహారం సమయం ఏ రోజు కూడా వాళ్ళకి తక్కువ కాకుండా దేవుడు పోషిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు తిరుగుబాటు చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు మోషే ఇసుకుపోయి అడుగుతున్నాడు, ప్రభా వీళ్ళు ఏం చేయమంటావు అంటే, నువ్వు ఎదురుగా నేను అక్కడ ఉంటాను, నీవు నీ కర్రను తీసుకుని నీవును నీ సహోదరుని అహరోను నీ సమాజం పోగు చేసి వారి కనుల ఎదుట ఆ బండతో మాట్లాడము, అది నీళ్ళిచ్చును అన్నాడు ప్రభు. బండతో మాట్లాడంటే మరి మోషే కోపంతో వెళ్ళి ఆ బండ ఎదుట సమాజం పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా అని మీకు నీళ్లు ఈ బండలో నుంచి ఇప్పించాలా అని అనేసరికి అని వెంటనే తన చేతిలో ఉన్న కర్రతో రెండు మార్లు ఆ కర్రతో కొట్టగా నీరు సమృద్ధిగా వచ్చాయి. అయితే ఇక్కడ వివాదం జరుగుతూ ఉంది ప్రజలకి దైవజనుడికి. దైవజనుడు దేవుణ్ణి అడిగి ప్రతి దినము ప్రతి క్షణము వాళ్ళ కంటికి రెప్పలా కాపాడుతూ నడిపిస్తూ ఉన్నటువంటి దినాలు. ఆ రోజుల్లో ఎందుకు వాళ్ళు భయపడుతూ ఉన్నారు? ఇదిగో వాళ్ళు భయపడుతూ అయినప్పటికీ వాళ్ళకి నీరు అడుగుతున్నప్పుడు వాళ్ళకి కోపం సహించలేక ద్రోహులారా అని అన్నాడు. ద్రోహులారా అని తన ప్రజలను తిడుతూ ఉన్నప్పుడు ఇటు బండను కొట్టమని కొట్టితే నీళ్ళు వచ్చే నీళ్ళు సమృద్ధిగా పశువులు మనుషులు అందరూ కూడా తాగినట్టుగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ దేవుడు ఇస్తాడు, మీరు తొందరపడద్దు, కంగారు పడాల్సిన అవసరం లేదు. అయితే హోరు కొండ దగ్గరికి వచ్చారు. అహరోను తన పితరులతో, అప్పుడు యెహోవా మోషేతో అంటున్నాడు, ఇగో అహరోను తన పితరుల దగ్గరికి వెళ్ళిపోతాడు ఇంకా, కాబట్టి ఈ మెరీబా నీళ్ళు యొద్ద నీవు నా మాట వినక నా మీద తిరుగుబాటు చేసి తిరిగి కనుక నీవు ఇశ్రాయేలుకి ఇచ్చిన దేశమందు అతడు ప్రవేశింపుడు. ఎవరు? అహరోను ప్రవేశించడు. ఎందుకంటే నా మీద తిరుగుబాటు చేస్తారు వాళ్ళు. అహరోను ప్రవేశించడు. ఆయన కుమారుడైన ఎలియాజరుని తోడుకొని వచ్చి ఆ కొండ ఎక్కి అక్కడ వస్త్రములేసి ఎలియాజరునికి తొడిగించి అక్కడ అభిషేకించు అన్నాడు. అదే రీతిగా చేశాడు. అహరోను చనిపోయాడు. అహరోను చనిపోయాడు. అహరోను కొరకు 30 దినాలు దుఃఖము సరి. వాళ్ళు వస్తున్న మార్గ మధ్యలో ప్రయాణంలోనే ఇవన్నీ కూడాను. ఎందుకంటే 40 సంవత్సరాల ప్రయాణం అండి ఇది. 40 సంవత్సరాలు దేవుడు 40 రోజుల్లో వెళ్ళవలసినటువంటి దేశాన్ని 40 సంవత్సరాలు తిప్పుతూ తిప్పుతూ అదే అరణ్యంలో, సీను అరణ్యము, కాదేశ అరణ్యము, పారేను అరణ్యము, ఈ అరణ్యాలంటే తిప్పుతూ తిప్పుతూ వాళ్ళకి ప్రతి క్షణము ఆహారము, ప్రతి క్షణము కూడా భోజనము, ప్రతి క్షణము నీరు, పగలు మేఘస్తంభము, రాత్రి వస్తే అగ్నిస్తంభము, ఎక్కడ కంటికి ఇబ్బంది లేకుండా, ఒంటికి చెమట ఎక్కకుండా ఒక చక్కటి ఏసీలో నడిపించినట్టుగా చల్లటి వాతావరణంలో నడిపిస్తూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చేసిన తిరుగుబాటు బట్టి ఒక్కొక్కరిని ప్రభువారు దేశానికి వెళ్లకుండా కట్ చేస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు కానీ నువ్వు అదే రీతిగా కట్ అయిపోతే నీ పరిస్థితి ఏంటి? ఇదే రోజు నువ్వు కట్ అయిపోతే నీ పరిస్థితి ఏంటి సహోదరుడా? గుర్తుపెట్టుకో. నువ్వు దయచేసి తిరుగుబాటు చేయొద్దు. తిరుగు దేవుడు నీకు ఇచ్చే రోజు రాబోతుంది, ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్ళబోతూ ఉన్నాడు. అంతవరకు నువ్వు వెయిటింగ్ చేయి. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.